అన్న, మీ పేరు, మీ ఊరు?
నాది gudivada, నా పేరు కొడాలి మనోజ్ కుమారు.
gudivada పరిస్థితులు ఎలా ఉన్నాయి? gudivada లో ఇప్పుడు 20 సంవత్సరాలు కొడాలి నాని పరిపాలించారు, ఏం చేశాడు? మరలా ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? మరలా మీ ఓటు ఎలక్షన్లు అయితే దగ్గరికి వచ్చినాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఆయన 20 సంవత్సరాల నుంచి చూసాము. 20 సంవత్సరాల నుంచి అధికారం లేదు నాకు, ఈ 5 ఏళ్ళు నాకు అధికారం లేదు, వచ్చే అధికారం వస్తుంది, నేను వచ్చేస్తా ఇచ్చేస్తానని చెప్పి అలా 20 సంవత్సరాలు గడిపేశారు, 15 సంవత్సరాలు గడిపేశారు. మొన్న 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. నేను వచ్చేస్తా ఇచ్చేస్తానని చెప్పని ఇంతవరకు ఏది చేసింది ఏమీ లేదు. టిడ్కో ఇల్లు ఈయన ఇచ్చాడని చెప్పని పద్దాగా చెప్పుకున్నాడు. అంతకుముందు చంద్రబాబు గారు హయాంలో ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు నిర్మాణం చేసింది ఆయన. 80% మొత్తం కట్టేసి ఇచ్చింది ఆయన. వాళ్ళు ఏదైనా gudivada చెప్పుకుంటున్నారు, టిడ్కో ఇల్లు నేను ఇచ్చాను, ఫ్లైఓవర్ నేను కట్టించాను, ఇవన్నీ ఎన్ని కలబోలు మాటలు, ఇవన్నీ జనాలు ఎవరు నమ్మరు. ఆయన 20 సంవత్సరాల నుంచి ఎవరికి ఏం చేసింది లేదు,
ఇప్పుడు ఏం చేస్తారేమని అనుకుంటున్నారా?
ఏం చేయరండి. ఆయన ఎలక్షన్ ముందు వస్తారు అంతే తప్ప నుంచి కానీ ఆయన ఏం చేయడండి. నిన్న వాన వచ్చింది gudivada లో, బస్ స్టాండ్ మునిగిపోయింది. మనం చెప్తున్నారు బస్ స్టాండ్ కట్టించారు, బస్ స్టాండ్ కట్టించారని. నేను చూడాల్సింది వెళ్ళి సార్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయి స్విమ్మింగ్ పూల్లో పిల్లలు ఆడుకుంటున్నారు.
gudivada అంతా నేను అభివృద్ధి చేశాను,
ఎక్కడ అభివృద్ధి ఎక్కడ చూపించింది?
నా వల్లే gudivada అభివృద్ధి చెందింది,
ఏది ఎక్కడ పలానా చోటన, పలానా వార్డులో, పలానా ఏరియాలో, పలానా పట్టణంలో, పలానా పల్లెటూరులో నేను చేశానని చెప్పి చెప్పుకోండి. ఎక్కడ చేశాడు?
పథకాలు వస్తున్నాయి, మా గవర్నమెంట్ ద్వారా పథకాలు వస్తున్నాయి.
దేనికైనా పథకాలు. అమ్మవాడు అన్నాడు, నాన్నకు బుడ్డెట్టాడు.
టిడ్కో ఇల్లు నేనే కట్టించాను, మొత్తం పునాది నుంచి ఇప్పుడు వరకు నేనే కట్టించాను.
టిడ్కో ఇల్లు ఏమేం కట్టించలేదండి. చంద్రబాబు గారు హయాంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చారు. ప్రతి ఒక్కరికి తెలుసు, ఆ ఇంట్లో వెళ్ళిన ప్రతి మనిషి, ప్రతి ఆడపడుచుకి తెలుసు, ప్రతి అక్కకి తెలుసు, అన్నకు తెలుసు, చెల్లికి తెలుసు, తమ్ముడికి తెలుసు. ఆ ఇల్లు ఎవరు ఇచ్చారు, ఏంటి, ఎవరి కళ? డబుల్ బెడ్రూమ్ అనేది ఎవరి కళ? చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి డబుల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ ఇవ్వాలనే కళతో ఆయన కట్టించిన ఇల్లు అది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, పాలన ఇవ్వలేదు.
బూతు మాటలు తిడతారు కదా నాని గారు,
ఆయన మాట్లాడుకున్నాం అనవసరం. మనం
ఎవరు గెలుస్తారు అనుకున్నారు రాష్ట్రంలో?
రాష్ట్రంలో చంద్రబాబు గారు రావాలని కోరుకుంటున్నామండి.
gudivada వెనిగండ్ల రాము గారు పనితీరు ఎలా ఉంది?
gudivada వెనిగండ్ల రాము గారి పనితీరు చాలా బాగుంది. 2 సంవత్సరాల నుంచి ఆయన gudivada లో ప్రతి మనిషికి రోడ్డు మీద పళ్ళ వ్యాపారం చేసిన వాళ్ళకి పళ్ళ బళ్ళు ఇస్తున్నారు, నిత్యావసరాలు కావాలి నిత్యావసరాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేదవాడు పనిచేసుకున్నవాడు అన్నా క్యాంటీన్ తీసాడు. చంద్రబాబు గారు అన్నా క్యాంటీన్ పెట్టారు, 5 రూపాయలకు ఉచిత భోజనం పెట్టారు, 5 రూపాయల భోజనాలు. ఇవాళ వెనిగండ్ల రాము గారు gudivada వచ్చి ఊరికి ఉచితంగా పేదవాడు ఊరిని అన్నం పెడుతున్నాడు. దానికి 100 అబ్జెక్షన్లు, రోడ్డు పక్కన పెట్టండి, రోడ్డు అడ్డు పెట్టండి అని.
అది ఏపీలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకున్నా?
చంద్రబాబు గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అన్న, మీ పేరు?
నా పేరు సాయి నాని అండి.
ఏ ఊరు?
మాది విన్నుకోట.
gudivada పరిస్థితి ఏంటి?
gudivada పరిస్థితి ఏమీ ఉందండి, ఏమీ లేదు. ఇతని చేతిలో 20 సంవత్సరాల నుంచి ఇతన్ని గెలిపిస్తున్నాం మనం. ఇతను మట్టుకి ఇక్కడ గెలిచి ఫ్యామిలీని తీసుకెళ్లి హైదరాబాద్ లో పెట్టి నెలకు ఒకసారి వచ్చి ఇతను ఇద్దరు చెంచాలను వేసుకుని అన్ని రోడ్లు తిరుగుతా ఎక్కడ విగ్రహాలు ఉన్నాయి అక్కడ దండలేసి వెళ్ళిపోతుంది తప్ప gudivada కు చేసింది ఏమీ లేదు. ఇతను gudivada ని అసలు పట్టించుకోవడం అనేది మానేశాడు. రోడ్లు మండలాలు రోడ్లు కానీ చెరువులు కానీ gudivada ప్రజలకి పక్కన మండలాలు విన్నుకోట, ఒలిత్తుపాడు, మోటూరు వీళ్ళందరికీ అసలు నీళ్లు లేకుండా చేశారు. తాగునీరు లేదు, రైతులను పట్టించుకోవడం కూడా లేదు. గుడి ఎంత దరిద్రంగా చేశాడంటే జనాల దగ్గర డబ్బులు ఉంటే మన మాట ఏంటని జనాలకు పని లేకుండా చేశాడు, డబ్బులు లేకుండా చేశాడు. ఇతని మట్టికి ఎలక్షన్ ఇంకా నెల ఉందనగా నేను వచ్చేస్తున్నాను, ఆ 3 రోజులు 4 రోజులు నేను రింగు తిప్పేస్తాను, అదండి పక్కన అన్ని పార్టీలను తొక్కేస్తానని చెప్తాడు. ఇతను ఏం రింగు తిప్పలేడండి. ఇతని గురించి అందరికీ అర్థమైపోయింది. డ్వాక్రా మహిళల్ని జరిపిస్తాము, సంఘాలను జరిపిస్తాము, ఒక 100 మందిలో ఒకడి ఇంట్లో దూరతాడండి. నెలకు ఒకసారి వచ్చి అక్కడ ఒక అరగంట కూర్చుని ఆ సమాసాలు అవి తినేసేసి మళ్ళీ హైదరాబాద్ దింగేస్తాడండి. ఇతను gudivada కు చేసింది అసలు ఏమి లేదు. gudivada పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళు మన gudivada వదిలేసేసి ఇంకా ఎటైనా వేరే వేరే కంట్రీ వెళ్ళిపోదామా అన్నట్టు ఆలోచిస్తున్నారండి. gudivada పరిస్థితి ప్రజల్ని చూస్తుంది జాలేస్తుందండి వీళ్ళకి. అసలుకి కనీస అవసరాలు కూడా తీర్చలేడు. పక్కన కృష్ణానది ఉంటే gudivada కు మంచినీళ్ళు అంది లేడండి.